Pantham Satyanarayana charitable trust, Chiranjeevi fans Kothapeta Raja S V R cultural association సంయుక్త ఆధ్వర్యంలో విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు నూట ఏడవ జయంతి వేడుకలు గోదావరి గట్టున ఎస్వీఆర్ విగ్రహం వద్ద గురువారం ఘనంగా నిర్వహించారు.
మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, మాజీ ఎమ్మెల్యేలు రౌతు సూర్యప్రకాశ్రావు, జక్కంపూడి రాజా, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాల్ రాయుడు, నగర ప్రముఖులు తోట సుబ్బారావు, నందెపు శ్రీను, టీకే విశ్వేశ్వర్రెడ్డి, why Srinu, Ramineedu Murali, box Prasad తదితరులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగు చలనచిత్ర సినిమాలో ఎస్వీఆర్ నటన అజరామరణమని, తెలుగు జాతి ఉన్నంతకాలం ఆయన పోషించిన పాత్రలు ప్రజల కళ్ల ముందు కదలాడుతూనే ఉంటాయన్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు పంతం కొండలరావు, కొత్తపేట రాజా, నండూరి సుబ్బారావు, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, వాకచర్ల కృష్ణ, మెట్ల యేసుపాదం, దుర్గారావు, కనకాల రాజా, పడాల శ్రీను, కూరగంటి సతీష్, యనుమల రంగబాబు, బెజవాడ రంగారావు, అడవాల రామకృష్ణ, దుర్వాసుల సత్యనారాయణ, దేశిరెడ్డి బలరామనాయుడు, పలువురు కేబుల్ ఆపరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు సామర్ల వెంకట రంగారావు గారు వారి నూట ఏడో జయంతి కార్యక్రమాన్ని పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించడం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. చరిత్రాత్మకమైన సాంస్కృతిక రాజధాని రాజమండ్రి. అటువంటి రాజమండ్రిలో ప్రపంచంలో ప్రఖ్యాత నటుడు ఎవరైనా ఉన్నారని అంటే ఎస్‌వి రంగారావు గారికి అగ్రతాంబూలం ఇవ్వాలి. అది నేనన్న మాట కాదు, చార్లీ చాప్లిన్ అన్నాడు. ఎస్‌వి రంగారావు గారు యొక్క నటన పాతాళ భైరవిలో కానీ, అలాగే ఆయన ఘటోత్కచుడు కానీ అన్నీ చూసి నటుడంటే ఎస్‌వి రంగారావు. ఆయన ఈ భారతదేశంలో పుట్టాడు, అదే ప్రపంచంలో వేరే దేశంలో పుట్టుంటే అంతర్జాతీయ స్థాయికి మరింత గౌరవం లభించేదని చెప్పి అన్నటువంటి మహోన్నత వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమం జరగడం నిజంగా రాజ సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో ఒక మరుపురాని ఘటనగా భావిస్తూ మరి వారికి పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. అందులో భాగంగా ఈ ఎస్‌వి రంగారావు జయంతి కూడా చేసి రాజమండ్రిని సాంస్కృతిక రాజధానిలో చిత్రపటంలో అత్యున్నత స్థాయికి నిలబెట్టినటువంటి పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ని నిండు మనసు అభినందిస్తున్నాను.